ఏపీలో నెయ్యి వివాదంపై సిట్ ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సిట్ చీఫ్ గా సీనియర్ ఐజీ నియామకంపై సమాలోచనలు జరుపుతున్నారు. పరిశీలనలో వినీత్ త్రిపాఠి, శ్రీకాంత్ పేర్లు ఉన్నాయి. నెయ్యి కొనుగోలు, టెండర్ వ్యవహారాలపై సిట్ అధికారులు విచారణ జరపబోతున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదంపై ఏపీ సర్కార్ సిట్ ఏర్పాటు చేసింది. ముగ్గురు సీనియర్ ఐజీల పేర్లను పరిశీలించింది. సిట్ చీఫ్ సభ్యులు సహా విచారణ విధి విధానాలు, కాల పరిమితిపై ఈ రోజు జీవో జారీ చేసే అవకాశం ఉంది. మరోవైపు సిట్ కాకుండా సిబిఐ లేదంటే సిట్టింగ్ జడ్జితో విచారణ ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ నేతలు. ఈ వ్యవహారంపై సుప్రీంలో పిటిషన్లు కూడా దాఖలయ్యాయి.
తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారనే వివాదం దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. ఈ వ్యవహారంపై ఎంక్వైరీ టైం స్టార్ట్ అయింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసి సిట్ నివేదిక ఆధారంగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
ఒక
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్ ఒక సిట్ వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు, జరిగిన అపవిత్రం, మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్ కు ఒక రిపోర్ట్ ఇస్తారు. దానిపైన గవర్నమెంట్ కఠినంగా యాక్షన్ తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం. There is no compromise.
Laddu కల్తీ వ్యవహారంలో బాధ్యులను వదిలేదే లేదన్న స్టాండ్ మీదున్న ఏపీ సర్కార్ నిజానిజాల నిగ్గు తేల్చేందుకే సిట్కు రైట్ చెప్పింది. సీనియర్ ఐజీ స్థాయి నేతృత్వంలో నిపుణులతో సిట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సిట్లో నార్త్ ఇండియన్ అధికారులను నియమిస్తే బాగుంటుందని పలువురు పేర్లను కూడా పరిశీలించింది. వారిలో సీనియర్ ఐజీలు Vineet Brijlal, Sarvashreshtha Tripathi, law and order I G C H Srikanth ఉన్నారు. సిట్లో మిగతా సభ్యులుగా ఎవరిని నియమించాలనే అంశంపై కూడా ఉన్నతాధికారులతో చర్చించారు సీఎం చంద్రబాబు. నెయ్యి కొనుగోలు, టెండర్ వ్యవహారాలపై సిట్ పిన్ పాయింట్గా ఎంక్వైరీ చేయనుంది. అయితే ప్రభుత్వం సిట్కు మొగ్గు చూపితే విపక్షం మాత్రం సిట్ కాదు సీబీఐతో కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు వైసీపీ నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి.
సిబిఐ చేత విచారణ చేయించండి, సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించండి, నిజా నిజాలు నిగ్గు తేల్చండి.
సిట్తో నిజానిజాలు తేలవన్నారు వైసీపీ నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్. ఇక టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సీబీఐతో కానీ సిట్టింగ్ జడ్జితో కానీ ఎంక్వైరీ చేయించాలని పిటిషన్ దాఖలు చేశామన్నారు అడ్వకేట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి.
ఈరోజు సుబ్బారెడ్డి గారు వేసిన పిటిషన్లో ముఖ్య ఉద్దేశన ఉద్దేశం ప్లస్ వారి యొక్క కోరిక ఏంటంటే, గౌరవ సుప్రీంకోర్టు విశ్రాంతి న్యాయమూర్తి ద్వారా కానీ వారు కోర్టు వారు నియమించినటువంటి న్యాయమూర్తి గారు వారికి సహకరించేదానికి ఒక expert committee on food technology వారి ఆధ్వర్యంలో కమిటీ వేసి ఇది నిజం బయటికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లేయడం జరిగింది. అంతకన్నా ఇంకేం కాదు. ఇక్కడ దోషుల్ని ఎవరు రక్షించాలని కాదు, నిజంగా జరిగిందా లేదా, జరిగితే దీని కారకు కారణాలేంది, జరగకపోతే ఈ తప్పుడు ప్రచారానికి, దుర్మార్గమైన ప్రచారానికి తెరదించండి అని ఒక కోరికతో మాత్రమే.
తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మాజీ M P Subrahmanya Swamy. A P C M Chandrababu వ్యాఖ్యలపై దర్యాప్తు జరపాలన్నారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశారని పిటిషన్లో పేర్కొన్నారాయన. ఓ కమిటీని ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరిపించాలన్నారు సుబ్రహ్మణ్యస్వామి. తిరుమల లడ్డు కల్తీపై కేంద్రం సీరియస్ అయింది. నెయ్యి సరఫరా చేసిన తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ సంస్థకు ఎఫ్ఎస్ఎస్ఏఐ నోటీసులు జారీ చేసింది. ఇక పవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే వివాదం నేపథ్యంలో సీబీఐ ఎంక్వైరీ చేయించాలని కేంద్ర మంత్రులు సహా ప్రముఖులు డిమాండ్ చేశారు. అయితే తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై సమగ్ర విచారణకు సిట్కు రైట్ కొట్టింది ఏపీ సర్కార్. ఐజీ స్థాయి అధికారితో సిట్ను నియమించింది. సిట్ చీఫ్గా వినీత్ బ్రిజ్లాల్, సర్వశ్రేష్ఠ త్రిపాఠి, శ్రీకాంత్ ఈ ముగ్గురి పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. సిట్ చీఫ్ సహా సభ్యుల వివరాలతో పాటు సిట్ విచారణ పరిధి, కాలపరిమితి, విధి విధానాలకు సంబంధించి జీవో విడుదల చేసే అవకాశం ఉంది. మరోవైపు నెయ్యి కల్తీ ఆరోపణల క్రమంలో తిరుమలపై ప్రమాణం చేసిన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేశారు పోలీసులు. అఖిలాండం వద్ద ప్రమాణం చేస్తూ రాజకీయ వ్యాఖ్యలు చేశారనే అభియోగంపై ఆయన్ని అరెస్టు చేశారు.